Hello friends, ఈరోజు mushroom curry విత్ గ్రేవీ ఎట్లా కుక్ చేయాలి అన్నది నేను ఈరోజు ఈ వీడియోలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకేమైనా మీకు ఐటెం కావాలన్నా సరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను లైవ్లో వీడియో చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు మనం ఈ రెసిపీ చేయడానికి మనకు కావాల్సిన రిక్వైర్మెంట్స్ ఏంటో చూద్దాం ఫ్రెండ్స్. అయితే మనకి mushroom curry చేయడానికి మనకు కావాల్సిన రిక్వైర్మెంట్స్ ఏంటి అంటే ఒక 2 ఆనియన్స్ అయితే మనం కట్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ నేనైతే 6 చిల్లీస్ అయితే కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. 4 టొమాటోస్ నేను తీసుకున్నాను, ప్లస్ క్యాజు కూడా తీసుకొని 2 కూడా నేను గ్రైండ్ చేసి ఇట్లా పెట్టుకున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ ఒక 250 గ్రామ్స్ మష్రూమ్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. కొంచెం కర్రీ లీవ్స్ అండ్ కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే మన దగ్గర ఉండాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు మనం ప్రొసీజర్ స్టార్ట్ చేద్దాం. కుండ వేడెక్కినాక ఒక 5 to 6 spoons వరకు అయితే ఆయిల్ తీసుకోవాలి friends. Onions, chilli, curry leaves ఇవి కొంచెం రెడ్ కలర్లోకి మారేంత వరకు మనం ఇట్లా వేడి చేసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. స్టీల్ ప్యాన్స్ వాటిల్లో వండే కంటే ఇట్లా కుండలో వండితే టేస్ట్ బాగుంటుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. సో నేను ఆల్రెడీ అప్కమింగ్ వీడియోస్, నెక్స్ట్ ముందు చేసిన వీడియోస్ కూడా నేను ఆల్రెడీ కుండలోనే చేశాను. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంది. సో మీరు కూడా ట్రై చేయండి అండ్ నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకొన్ని అప్డేట్స్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోండి ఫ్రెండ్స్, ఒక 1.5 స్పూన్ వరకు. తర్వాత మష్రూమ్స్ వేసుకోండి ఫ్రెండ్స్. మనం మష్రూమ్ వేసుకున్నాక ఒక 5 మినిట్స్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉంచుకోవాలి ఫ్రెండ్స్. ఇది కొంచెం దగ్గర అయినాక మనం టొమాటో గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ జ్యూస్ని ఇందులో వేసుకోవాల్సి ఉంటుంది. సో అంతవరకు ఇదైతే హోల్డ్లో పెట్టాల్సి ఉంటుంది ఒక 5 మినిట్స్ వరకు. ఇలా కొంచెం దగ్గరకు అయినాక మనం ఏం చేస్తామంటే, మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా క్యాజు అండ్ టొమాటో, సో అది వేసుకుందాం ఫ్రెండ్స్.
and 1 bowl of water friends. So దీన్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 to 3 minutes వరకు ఉంచుకొని దగ్గర అయినాక అప్పుడు మనం ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ప్రస్తుతానికైతే ఒక 2 మినిట్స్ అయితే కొంచెం వేడవ్వాలి. సో అంతవరకు మనం వెయిట్ చేయాలి. సో ఇప్పుడు మనం దీంట్లో స్పైసీగా కావాలంటే 2 స్పూన్స్ వరకు నేనైతే కారం తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. పసుపు బయట 2 స్పూన్స్ ఉప్పు అండ్ కొంచెం ఎండుమిర్చి పొడి ఫ్రెండ్స్, ఇది అది కొంచెం తీసుకుంటున్నాను. అట్ the same time కొంచెం గరం మసాలా. అంతటిని బాగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మిక్స్ చేసుకున్నాక కాసేపు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 5 మినిట్స్ వరకు మనం దీన్ని ఇలా ఉడకనివ్వాలి. అప్పుడు దగ్గరగా అవుతుంది. అది దగ్గరగా అవ్వంగానే మనకు mushroom curry విత్ గ్రేవీ అనేది కంప్లీట్ అయిపోయినట్టే ఫ్రెండ్స్. దగ్గర అయిపోయింది కదా, ఇంక అంతే కంప్లీట్ అయిపోయినట్టే friends mushroom curry with gravy friends ఇది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు ఏ డౌట్స్ లేవని నేను అనుకుంటున్నాను. ఇన్ కేస్ డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.